చెన్నై వాళ్ళు సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చి పంజాబ్ వాళ్ళని పరేషాన్ చేసి మ్యాచ్ గెలిచేసారు మామ. ఫస్ట్ లా మ్యాచ్ చూస్తుంటే టగ్ ఆఫ్ నడుస్తుంది అనిపించింది, కానీ లేదు మామ, చెన్నై వాళ్ళు మొత్తం డామినేట్ చేసిర్రు, పంజాబ్ వాళ్ళని ఓడించేసిర్రు. ఈ మ్యాచ్ లా ఫస్ట్ బ్యాటింగ్ చేసిన చెన్నై టీంకి ఇచ్చి Jadeja కొట్టిన నలభై మూడు రన్లే టాప్ స్కోర్ మామ. అటెనక గైక్వాడ్ ముప్పై రెండు, మిచెల్ ముప్పై, గిల్లే జర మంచిగా ఆడిందంటే మిగతోళ్ళు జల్దీ జల్దీ అవుట్ అయ్యారు. ఇక MS Dhoni ఫస్ట్ టైం ఈ సీజన్ లా ఒక బాలర్ చేట్ల అవుట్ అయ్యిండు. హర్షల్ పటేల్ ధోనిని ఫస్ట్ బాల్ కే బౌల్ చేసేసిండు. ఇక చెన్నై అట్లిట్లే చేసి నూట అరవై ఏడు రన్లు చేసింది మామ. ఇక పంజాబ్ టీంలా జబర్దస్త్ బ్యాటర్లు ఉన్నారు, కొట్టినా కొట్టేస్తారేమో అనుకున్నా. ఎందుకంటే చెన్నై టీంలా మెయిన్ బాలర్లు ముస్తఫిజుర్ రెహమాన్, పతిరానాలు కూడా లేరు కదా మామ. దాందేమన్నా ఎఫెక్ట్ పడుతుందేమో అనుకున్నా గానీ టీంలో ఎవ్వరున్నా లేకున్నా చెన్నై టీంతో ఆట గంత ఈజీ కాదు అన్నట్లు కిర్రాక్ బాలింగ్ చేసిండ్రు. పంజాబ్ బ్యాటింగ్ మొదలు పెట్టినాక రెండో ఓవర్లోనే దేశపాండే బేస్టోని రైలీ రస్సోని క్లీన్ బౌల్ చేసేసి చెన్నైకి డబుల్ ధమాకా ఇచ్చిండు. అటెన్కా కొద్దిసేపు శశాంక్ ప్రభ్ సిమ్రన్ మంచిగానే బ్యాటింగ్ చేసి యాభై మూడు రన్లు జోడించిండ్రు. గంతే ఇక అక్కడికెంచి చెన్నై బాలర్లు చెల్లరేకి బాలింగ్ చేసి పంజాబ్ బ్యాటర్లని ఒక్కోలేని కొక్కోలని పెవిలియన్ కి పంపించకుండా పోయిండ్రు. దాంతో పంజాబ్ ఇరవై ఓవర్ల నూట ముప్పై తొమ్మిది రన్లే చేసి తొమ్మిది వికెట్లు పోగొట్టుకొని చెన్నై చేట్ల ఇరవై ఎనిమిది రన్లతోటి ఓడిపోయింది మామ. ఇక గీ మ్యాచ్ లా బ్యాటింగ్ లా ఇరవై ఆరు బాళ్ళనే నలభై మూడు రన్లు కొట్టి బౌలింగ్ లా ఇరవై రన్లే ఇచ్చి మూడు వికెట్లు పడగొట్టినందుకు Ravindra Jadeja కి ప్లేయర్ ఆఫ్ the match ఇచ్చిరు మామ. గిద్ది మామ గీ మ్యాచ్ ముచ్చట మంచిగా చెప్పిన అనిపిస్తే వీడియోకి ఒక లైక్ కొట్టురు మామ. అట్లనే మన ఛానల్ని జర సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా మామ.